Hi friends, welcome to my channel. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అపూర్వతో భూమి తలకు మసాజ్ చేయించుకుంటూ ఉంటుంది. అబ్బా మమ్మీ, నువ్వు ఇలా మసాజ్ చేస్తూ ఉంటే ఎంత హాయిగా ఉందో తెలుసా? ఇంతకు ముందు ఎవరికైనా ఇలా మసాజ్ చేసావా అని చెప్పి అంటూ ఉంటే, అప్పుడప్పుడు మీ నాన్నకు చేస్తూ ఉండేదాన్ని అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత అపూర్వ వెళ్ళి ఒక చోట కూర్చుంటుంది. మమ్మీ మమ్మీ, నాకు ఇంకా నిద్ర పట్టడం లేదు, కాళ్ళు నొక్కితే బాగా నిద్ర పడుతుందంట, అందుకే నా కాళ్ళు నొక్కవా అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో అపూర్వ అక్కడున్న సీసీటీవీ ఫుటేజ్ని గుర్తు చేసుకొని ఇక భయంతో వెళ్ళి భూమి కాలు నొక్కుతూ ఉంటుంది. లెఫ్ట్ హ్యాండ్తో కాలు నొక్కుతూ ఉంటే అప్పుడు భూమి నీ ఇంకొక చేతికి ఏమైంది మమ్మీ, ఒక చేతితోనే నొక్కుతున్నావని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో అపూర్వ తన రెండు చేతులతో భూమి కాళ్ళు నొక్కుతూ, నాతోనే కాళ్ళు పట్టించుకుంటావా, నీ సంగతి చెప్తాను ఉండవే అని చెప్పి అపూర్వ మనసులో అనుకుంటుంది. మరో పక్క గోరింటాకు సుజాత అపూర్వకి పదే పదే ఫోన్ చేస్తూ ఉంటుంది. ఇక ఫోన్ లిఫ్ట్ చేయడంతో అపూర్వ ఆ భూమిని వేసేసావా అని చెప్పి అంటూ ఉంటే, హలో హలో అని చెప్పి అపూర్వ వినపడినట్టుగా నటిస్తూ ఉంటుంది. నాకు బాగానే వినిపిస్తుంది. అయితే ఆ భూమిని వేసేసినట్టే అనమాట. ఇంతకీ గొంతు నొక్కి చంపేశావా లేదంటే దిండుతో చంపేశావా? ఎందుకంటే గొంతు నొక్కి చంపేస్తే ఫింగర్ ప్రింట్స్ పడతాయి, జాగ్రత్తగా ఉండమని హెచ్చరించడానికి ఫోన్ చేశానని చెప్పి గోరింటాకు సుజాత అంటూ ఉంటుంది. ఇక దాంతో అపూర్వ భూమి అక్కడే ఉండి తన మాటలు వింటూ ఉండడంతో సిగ్నల్స్ లేవనుకుంటా అని చెప్పి ఇక అలా బయటకు వచ్చి ఫోన్ మాట్లాడుతూ, నేను దాన్ని వేసేయడం కాదు, అది నాతో ఆడుకుంటుందని చెప్పి అంటూ ఉంటుంది. ఇక్కడ సీసీటీవీ కెమెరాలు ఉన్నాయి, అక్కడ మాటలతో పాటు వీడియో కూడా రికార్డ్ అవుతుందట, అది అడ్డం పెట్టుకుని అది నాతో ఆడుకుంటుందని అపూర్వ అనగానే, అంటే ఇప్పుడు మనం మాట్లాడుకుందంతా కూడా రికార్డ్ అవుతుందా అని చెప్పి గోరింటాకు సుజాత అడుగుతుంది. రికార్డ్ అవుతుందని చెప్పి అపూర్వ చెప్పడంతో ఇక దెబ్బకు భయంతో గోరింటాకు సుజాత ఫోన్ పెట్టేస్తుంది. ఇక ఆ తర్వాత అపూర్వ తిరిగి వచ్చి భూమి దగ్గర కూర్చుంటుంది. మరోపక్క గగన్ పదే పదే భూమి గురించి ఆలోచిస్తూ ఉంటాడు. శారదతో భూమి, ఒకవేళ ఆయనకి ఏదైనా జరిగితే మీరు ఏమైపోతారోనని నేను చాలా భయపడిపోయానంటీ, అందుకే ఆ చావుని నేనే తీసుకుందాం అనుకున్నాను అని శారదకు చెప్పిన విషయాన్ని పదే పదే గుర్తు చేసుకుని గగన్ ఎంతో బాధపడిపోతూ ఉంటాడు. ఇక ఇంతలో శారద ఇంట్లోకి వస్తూ ఉంటుంది. ఏంటమ్మా నువ్వు అప్పుడే ఇంటికి వచ్చేసావు, భూమికి ఇప్పుడు ఎలా ఉంది, is she all right అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. అయినా నువ్వు రాత్రి వరకు అక్కడే ఉండి భూమిని చూసుకుంటావేమో అనుకుంటే అప్పుడే వచ్చేసావేంటమ్మా? అది ఎంత పెద్ద హాస్పిటల్ అయినా తనని చూసుకోవడానికి ఎంతమంది నర్సులున్నా కూడా నానుకునే మనుషులు ఉంటే తనకు కూడా బాగుంటుంది కదా, త్వరగా కోలుకుంటుంది కదా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో శారద తనని చూసుకోవడానికి తన వాళ్ళు ఉన్నారు కదరా, తనకు కావాల్సిన వాళ్ళు ఉన్నప్పుడు నేను అక్కడ ఉండి ఏ ఉపయోగం, అందుకే వచ్చేసాను అని చెప్పి శారద అంటూ ఉంటుంది. తనను చూసుకోవడానికి ఆ శరత్చంద్ర అపూర్వ వచ్చారు, ఇక నేనెందుకులేని వచ్చేసాను అని చెప్పి శారద అంటూ ఉంటే ఇకప్పుడు గగన్ భూమి ఆపరేషన్ జరిగిన తర్వాత సిస్టర్ ఎవరిని మీరు కలవాలనుకుంటున్నారని అడిగినప్పుడు శరత్చంద్ర వైపు వేలు చూపించిన విషయాన్ని గుర్తు చేసుకొని, నువ్వు వచ్చేసి మంచి పని చేసావమ్మా, భూమికి మనకంటే వాళ్ళే ఎక్కువ అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక ఆ తర్వాత పూర్ణి, మన ఇంట్లో మనుషులు మన అనుకున్న మనుషులు దూరం అయితే ఎంత బాధగా ఉంటుందో ఇప్పుడు తెలుస్తుంది అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో గగన్ గతంలో భూమి ఈ ఇంటి కోడలంటే ఆంటీని మాత్రమే చూసుకుంటే సరిపోదు, పూర్ణిని కూడా చూసుకోవాలి అని చెప్పిన విషయాలు, అలాగే అడవిలో తను ఇబ్బంది పడకుండా తన కోసమని చీరతో ఉయ్యాల కట్టి పడుకోబెట్టిన విషయం, అలాగే శరత్చంద్ర కర్రతో కొడుతున్నప్పుడు అడ్డుగా వచ్చి తన ప్రాణాలు కాపాడిన విషయం, అలాగే శరత్చంద్ర షూట్ చేస్తున్నప్పుడు కూడా అడ్డుగా వచ్చి తన ప్రాణాలను కాపాడిన విషయం, ఇవన్నీ కూడా గుర్తు చేసుకొని ఇక తిరిగి శారద దగ్గరకు వచ్చి, అమ్మ భూమికి వాళ్ళు ఎక్కువ అయి ఉండొచ్చు, కానీ మనకి భూమియే ఎక్కువ కదమ్మా, నువ్వే అన్నావు కదా భూమి నా ప్రాణాలు కాపాడి ఉండకపోయి ఉంటే మేము ఏమైపోయే వాళ్ళమో అని, మరి భూమి నా ప్రాణాలు కాపాడింది కాబట్టి ఈరోజు మన ఇల్లు ఇలా ఉంది. తను కాపాడింది నన్ను మాత్రమే కాదు మన ఇంటిని. అటువంటి మనిషిని అలా ఎలా వదిలేస్తాం, తనని చూసుకునే బాధ్యత మన మీదే ఉంది అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. భూమి నా మనిషి అంటూ ఆ శరత్చంద్ర వాళ్ళే నాకు ఎక్కువ అని, భూమి ఏదైతే అదే జరుగుతుందిలే అని నేను అనుకుంటే అక్కడ ఇబ్బంది పడేది భూమి అమ్మ అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. మరి ఇప్పుడు ఏం చేద్దాను అని చెప్పి శారద అంటూ ఉంటుంది. భూమి డిశ్చార్జ్ అయిన వెంటనే తనని మన ఇంటికి తీసుకొచ్చేసుకుందామని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. మరి ఆ శరత్చంద్ర ఒప్పుకుంటాడా అని చెప్పి శారద అంటూ ఉంటుంది. ఒప్పుకోవడానికి అతనెవరమ్మా, అయినా అంతకు ముందు కూడా భూమి మన ఇంట్లోనే ఉండేది కదా, తను మన మనిషి. పైగా భూమికి ఈ సిటీలో ఎవరూ కూడా తెలీదు, ఎవరూ తెలియనప్పటి నుండి తను మన ఇంట్లోనే ఉంటుంది. అలాగే ఇప్పుడు కూడా తను మన ఇంటి మనిషిగా మన ఇంట్లోనే ఉంటుందని చెప్పి పదపూర్ని భూమికి నచ్చే విధంగా మనం తన రూమ్ని రెడీ చేద్దామంటూ ఇక గగన్ పూర్ని ఇద్దరు కలిసి భూమి కోసం అని చెప్పి రూమ్ని రెడీ చేస్తూ ఉంటారు. మరోపక్క చెర్రీ కూడా భూమి కోసం అని చెప్పి భూమి ఫోటోలు గోడకి అంటించి ఎంతో అందంగా రూమ్ని డెకరేట్ చేస్తాడు. ఇక అప్పుడు బిందుతో చెర్రీ, బిందు ఎలా ఉంది భూమి రూమ్ సూపర్గా ఉంది కదా, తన కోసం స్పెషల్గా ఒక రోబోట్ని కూడా ఆర్డర్ చేశాను, భూమికి ఏం కావాలన్నా సరే అది దగ్గరుండి చూసుకుంటుందని చెప్పి అంటూ ఉంటే రోబో రావడానికి టైం పడుతుంది కదా, మరి అప్పటి వరకు ఎవరు చూసుకుంటారని చెప్పి బిందు అడుగుతుంది. దాంతో చెర్రీ, నేనున్నాను కదా, నేను చూసుకుంటాను అని అంటూ ఉంటే, అంటే 24 గంటల పాటు భూమిని చూసుకుంటూ తన దగ్గరే ఉంటావన్నమాట అని చెప్పి బిందు అంటూ ఉంటుంది. అవును, ఇంచుమించు అలాంటిదే. తన కోసమని స్పెషల్గా తనకు ఏ డిస్టర్బెన్స్ లేకుండా కొన్ని లైట్స్ కూడా అరేంజ్ చేశాను. ఆ లైట్స్ ఎలా ఉంటాయంటే భూమి పడుకున్నప్పుడు ఏమాత్రం డిస్టర్బ్ చేయవు. అలాగే తను మెలకుగా ఉన్నప్పుడు తనకు ఏం కావాలన్నా సరే నా రూమ్లో బెల్ మోగుతుంది అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక దాంతో బిందు, ఒక పని చేయకపోయావా అన్నయ్య, భూమి మెలకుతో ఉన్నప్పుడల్లా హాల్లో ఒక పెద్ద సైరన్ మోగేలాగా అరేంజ్ చేయకపోయావా అని చెప్పి అంటూ ఉంటుంది. అయినా నీ రూమ్లో బెల్ మోగుతుంది కరెక్టే, కానీ ప్రతిసారి నువ్వు నీ రూమ్లోనే ఉంటావని గ్యారంటీ లేదు కదా అని చెప్పి బిందు అంటూ ఉంటే, అవును అది కూడా నిజమే అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. చూడన్నయ్య, ఏ ఆడపిల్లకైనా 24 గంటల పాటు తనని ఎవరైనా అబ్జర్వ్ చేస్తున్నారా అనిపిస్తే డిస్టర్బెన్స్గానే అనిపిస్తుంది. ఏ ఆడపిల్లకు కూడా ఇలాంటివి నచ్చవు. కాబట్టి భూమికి ఫోన్ చేసి భూమికి ఎలా ఉంటే రూమ్ నచ్చుతుందో అడిగి కనుక్కో అని చెప్పి అంటూ ఉంటే, చెర్రీ భూమి దగ్గర ఫోన్ లేదు కదా అని చెప్పి అంటూ ఉంటాడు. అపూర్వ అత్తయ్య అక్కడే ఉంది కదా, ఒకసారి ఫోన్ చేసి మాట్లాడని చెప్పి బిందు అంటూ ఉంటుంది. దాంతో చెర్రీ అపూర్వకి ఫోన్ చేస్తాడు. అపూర్వ కుర్చీలో కూర్చొని ఉండగా భూమి యాపిల్ తింటూ ఉంటుంది. ఇక అప్పుడే చెర్రీ ఫోన్ చేస్తాడు. అత్తయ్య భూమికి ఎలా ఉందని చెప్పి అడుగుతుంటే, దానికి ఎలా ఉంటే నీకెందుకురా అని చెప్పి అపూర్వ మండిపడుతూ ఉంటుంది. మామయ్య అడిగి తెలుసుకోమన్నాడు అని చెప్పి చెర్రీ అనగానే, ఓ మీ మామయ్య చెప్పారా, ఆయన పాటికి ఆయన బాగానే ఇంటికి వెళ్ళిపోయారు, నన్ను ఇక్కడ ఇరికించేశారని చెప్పి అపూర్వ మనసులో అనుకుని, దానికేంటి బాగానే ఉంది, నేను దానికి బాగానే సేవలు చేస్తున్నాను, అది కూడా బాగానే తింటుంది అని చెప్పి అంటూ ఉంటుంది. ఒక్కసారి భూమితో మాట్లాడమని మామయ్య చెప్పారు అని చెర్రీ అనగానే, అది కూడా చెప్పారా, చెప్పే ఉంటారులే అంటూ భూమికి ఫోన్ ఇస్తూ ఉంటే, చెయ్యి ఖాళీగా లేదు మమ్మీ, చెవి దగ్గర ఫోన్ పెట్టు అని భూమి అంటుంది. అపూర్వ భూమి చెవి దగ్గర ఫోన్ పెట్టగానే ఇకప్పుడు చెర్రీ మాట్లాడుతూ, భూమి ఇప్పుడు ఎలా ఉంది అని అంటూ ఉంటే, ఎప్పుడు నన్ను మువ్వ అని పిలుస్తావు కదా, ఇప్పుడేంటి భూమి అని పిలుస్తున్నావని అడుగుతూ ఉంటుంది. ఇప్పుడు నీ కండిషన్ బాగలేదు కదా, ఇటువంటి సిచ్యువేషన్లో నిన్న అలా సరదాగా పిలవలేకపోతున్నాను అని చెర్రీ అంటాడు. నీకోసం నేను రూమ్ రెడీ చేస్తున్నాను, ఎలా ఉంటే నచ్చుతుందో చెప్పు అని చెర్రీ చెప్పడంతో, నువ్వు నా కోసం ఏ రూమ్ రెడీ చేయాల్సిన అవసరం లేదు, నేను శారదా ఆంటీ వాళ్ళ ఇంటికి వెళ్దాం అనుకుంటున్నాను అని చెప్పి అంటూ ఉంటుంది. అవునా అని చెప్పి, అదే నీ ఫైనల్ డిసిషనా, నువ్వు ఇక్కడికి వస్తే బాగుంటుంది అని చెర్రీ అంటూ ఉంటాడు. కానీ నాకు శారదా ఆంటీతో ఉంటే బాగుంటుందని చెప్పి భూమి అంటుంది. సరే నీ ఇష్టం అని చెప్పి సరే ఉంటానంటూ చెర్రీ ఫోన్ పెట్టేస్తాడు. ఇక ఆ తర్వాత అపూర్వ, నువ్వు అక్కడికి వెళ్ళవే, ఈ ఇంటికి వచ్చిన దగ్గర నుండి నా ప్రాణం తీస్తావని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక గగన్ పూర్ణి ఇద్దరు కూడా రూమ్ రెడీ చేస్తూ ఉంటే అప్పుడు పూర్ణి, గగన్తో, అన్నయ్య భూమికి ఎలా ఉంటే నచ్చుతుందో తనని అడిగితే బాగుంటుంది కదా, ఒకసారి ఫోన్ చేస్తాను అని చెప్పి పూర్ణి కూడా భూమికి ఫోన్ చేయాలని చెప్పి ట్రై చేస్తూ ఉంటుంది. మరో పక్క భూమి అపూర్వని ఆడుకుంటూ, మమ్మీ ఈ టైంలో ఐస్ క్రీమ్ తినొచ్చు అంటావా అని చెప్పి అంటూ ఉంటే, ఈ టైంలో ఐస్ క్రీమ్ ఏంటే తినకూడదు అని చెప్పి అపూర్వ గట్టిగా అరుస్తుంది. నాన్నకు చెప్పి నీ చేత ఒక హాస్పిటల్ పెట్టిద్దామని అంటూ ఉంటే, నా చేత హాస్పిటల్ ఎందుకు అని చెప్పి అపూర్వ ఆశ్చర్యంగా అడుగుతుంది. నువ్వు ఒక పెద్ద ఎంబీబీఎస్ చేసిన డాక్టర్ లాగా తినకూడదని చెప్తున్నావు కదా అందుకే అని చెప్పి భూమి అపూర్వను ఆట ఆడుకుంటూ ఉంటుంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.